కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికను రద్దు చేయాలని మాజీ సీఎం kcr, మాజీ మంత్రి హరీష్ రావులు హైకోర్టులో వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై తెలంగాణ హైకోర్టులో రేపు విచారణ జరగనుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం, సుందిలా బ్యారేజీల నిర్మాణంలో అవకతవకలపై న్యాయ విచారణకు జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ను నియమిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో 6ను కూడా అందులో సవాల్ చేశారు. ప్రతివాదులుగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి జస్టిస్ ఘోష్ కమిషన్ను పేర్కొన్నారు. ఎలాంటి ఆధారాలు లేకుండా గత ప్రభుత్వాన్ని అప్రతిష్ట చేసి రాజకీయ వ్యూహంలో భాగంగా కమిషన్ నియామకం జరిగిందని, నిబంధనలకు విరుద్ధంగా కమిషన్ నివేదిక రూపొందించిందని పిటిషన్లలో పేర్కొన్నారు. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్ అనిల్, కాళేశ్వరం కమిషన్ నివేదిక సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు 3 రోజుల క్రితము మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి హరీష్ రావు. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ను పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ తప్పుపడుతూ అది కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కాదు, అది కాంగ్రెస్ కమిషన్ రిపోర్ట్ లా ఉంది. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా బీఆర్ఎస్ పార్టీ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించి ఇవాళ కొన్ని లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టుకి సాగునీరు అందించి ఇవాళ పంజాబ్ రాష్ట్రాన్ని తలదన్నే విధంగా అత్యధికంగా దేశంలోనే వరి ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రాన్ని ముందుంచాము. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక భాగమైనటువంటి మేడిగడ్డలో ఉన్నటువంటి 2 పిల్లర్లు కుంగితే దాన్ని రాద్ధాంతం చేస్తూ అసలు కాళేశ్వరం ప్రాజెక్టే విఫల ప్రాజెక్ట్ అని, అది కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదు కూలేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పేసి పదే పదే తప్పుడు ప్రచారం చేస్తూ దానిపైన ఒక కమిషన్ వేస్తూ ఇవాళ మా మధ్య కమిషన్ అనేక సార్లు అంటే ఆ సమయంలో ఇంజనీర్లని విచారణ చేస్తూ అదేవిధంగా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నన్ను kcr ని, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు, అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గా ఉన్నటువంటి ఈటెల రాజేందర్ని అందరినీ కూడా విచారించి ఆ విచారణలో భాగంగా పూర్తిగా తప్పుడు నివేదికను కాళేశ్వరం కమిషన్ సిద్ధం చేసింది. దాన్ని ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత ప్రభుత్వం పదే పదే తప్పుడు ప్రచారం చేస్తూ వస్తుంది. అసలు కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ లో 600 పేజీలు రిపోర్ట్ సిద్ధం చేస్తే అందులో 60 పేజీలు మీడియాకు లీక్ చేశారు. పూర్తిగా ఇది తప్పిదం అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. అసలు 600 పేజీల నివేదికలో ఏముంది, కమిషన్ రిపోర్ట్ అందులో పొందుపరిచిన అంశాలు ఏంటి, ప్రభుత్వం బయటపెట్టడం లేదని చెప్పేసి కూడా పూర్తిగా ఆ కాళేశ్వరం కమిషన్ రిపోర్టు ఇచ్చినటువంటి పీసీ ఘోష్ ఇచ్చినటువంటి కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ కమిషన్ రిపోర్ట్ ను పూర్తిగా తప్పుపడుతూ ఆ సవాల్ చేస్తూ హైకోర్టులో 3 రోజుల క్రితం మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి హరీష్ రావు వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. అయితే రేపు ఉదయం 11 గంటలకు ఈ రెండు పిటిషన్లు అపరేష్ కుమార్ సింగ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఈ రెండు వేర్వేరు పిటిషన్లు రేపు 11 గంటలకు విచారిస్తారు. అయితే ఈ విచారణ సమయంలో ఇటు బీఆర్ఎస్ తరఫున సీనియర్ అడ్వకేట్స్ బలంగా వాదనలు వినిపించే అవకాశం కనిపిస్తుంది. అటు అడ్వకేట్ ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్స్ కూడా వాదనలు వినిపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మరి ఇక ఇరు వాదనలు విన్న తర్వాత హైకోర్టు ఏం చెప్తుంది అనేది కూడా కొంత ఆసక్తి. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ను పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ తప్పుపడుతుంది కాబట్టి సో కమిషన్ రిపోర్ట్ నే సవాల్ చేస్తూ వేర్వేరుగా మాజీ ముఖ్యమంత్రి kcr, మాజీ మంత్రి హరీష్ రావు హైకోర్టు పిటిషన్ దాఖలు చేశారు. కాబట్టి రేపు బలంగా వాదనలు కూడా వినిపించే అవకాశం కనిపిస్తుంది. హైకోర్టు కూడా వినే అవకాశం కనిపిస్తుంది. సో తద్వారా మరి వెంటనే ఇరు వాదనలు విన్న తర్వాత వాయిదా వేస్తుందా లేకపోతే జడ్జిమెంట్ ఏమన్నా ఇస్తుందా ఏంటి అనేది కూడా మనకైతే తెలియాల్సి ఉంది. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ రిపోర్టును బట్టి ప్రభుత్వం పదే పదే బీఆర్ఎస్ పార్టీ తప్పుపడుతూ దాన్ని ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో పూర్తిగా విఫల ప్రాజెక్టు అని చెప్పేసి ప్రచారం చేస్తూ ప్రజల్ని కొంత అయోమయానికి గురి చేయడం, దాంతో పాటుగా అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr ఆయన యొక్క విలువను దిగజారుతూ అంతేవిధంగా అసలు ఆ ప్రాజెక్టుని విఫల ప్రాజెక్టుగా ఒక ముద్ర వేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి సో ఇవాళ గతంలో ప్రాజెక్ట్ నిర్మించిన తర్వాత, అంటే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ హయాంలో నిర్మించిన తర్వాత అసలు ఏం జరిగింది అంటే ఆ ప్రాజెక్ట్ నిర్మించిన తర్వాత మనకి కొత్త ఆయకట్టు ఎంతవరకు వచ్చింది, ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాము, ఇవాళ ఉత్తర తెలంగాణ నుంచి దక్షిణ తెలంగాణ వరకు కూడా ఎంతవరకు కొత్త ఆయకట్టు ఇచ్చాము ఏంటంటే అనే వివరాలన్నీ కూడా అందులో పొందుపరిచిన తర్వాత రెండు పియర్స్ అంటే మేడిగడ్డలో ఉన్నటువంటి రెండు పియర్లు కుంగిన తర్వాత పదే పదే దాన్ని తప్పుడు ప్రచారం చేస్తుంది కాబట్టి సో వీటిని కూడా సవాల్ చేస్తూ ఆ పిటిషన్లు దాఖలు చేశారు. నేపథ్యంలో రేపు 11 గంటలకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అపరేష్ కుమార్ సింగ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నారు. సో ఆయన ఈ రెండు వేర్వేరు పిటిషన్ని ఆయనే ఆధ్వర్యంలో విచారించే అవకాశం కనిపిస్తుంది. సో రేపు మరి ఇక వాదనలు విన్న తర్వాత, ఇరు వాదనలు విన్న తర్వాత బీఆర్ఎస్ పార్టీ తరఫున అడ్వకేట్స్ వాదనలు, అదేవిధంగా ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్స్ వాదనలు విన్న తర్వాత హైకోర్టు ఏం చెప్పబోతుంది అనేది కూడా కొంత ఆసక్తి. సో రేపు 11 గంటలకైతే ఈ యొక్క పిటిషన్లు ఏవైతే ఉన్నాయో మాజీ ముఖ్యమంత్రి kcr దాఖలు చేసినటువంటి పిటిషన్, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన రేపు హైకోర్టు 11 గంటలకు విచారిస్తుందని.
Right Saidulu, thank you.